కృతజ్ఞత భావం అనేది నిజంగా ఒక మ్యాజిక్, ఒక అద్భుతం. ఎవరైతే కృతజ్ఞతను కలిగి ఉంటారో వారు జీవితంలో ఎన్నో సాధించుకోవచ్చు. అది మంచి ఇల్లు, ఉద్యోగం లేదా మీరు ప్రేమించిన వారు, ఇలా దేన్నైనా మీరు సాధించుకోవచ్చు. దానికి మీరు చెయ్యవలసిందల్లా ఎలా వస్తుంది, ఇది నిజంగా జరుగుతుందా అనే క్వశ్చన్స్ మీ మనసు నుండి తీసేయండి. కేవలం మీ మనసులో కృతజ్ఞత మాత్రమే ఉండాలి. ఆ కృతజ్ఞత ఏదో thank you అని చెప్పాగా అన్నట్టుగా ఉండకూడదు. ఈ విశ్వం నుండి కృతజ్ఞత భావం ద్వారా ఆకర్షణ సిద్ధాంతం పనిచేయాలంటే ఖచ్చితంగా మీరు చెప్పే కృతజ్ఞత ఎలా ఉండాలంటే, మీరు చెప్పే కృతజ్ఞత ఎంతో స్వచ్ఛంగా ఉండాలి. మీరు thank you అని చెప్పేటప్పుడు మీ శరీరంలోని thanks చెప్పటం వలన ప్రతి కణం స్పందించేటట్టుగా మీకు అనిపించాలి. మీ శరీరంలో ప్రతి కణం ఎప్పుడైతే స్పందించినట్టు మీకు అనిపిస్తుందో అదే అసలైన స్వచ్ఛమైన కృతజ్ఞతాభావం. అప్పుడే అక్కడ మీ నుండి భావం అనేది విశ్వం అందుకుంటుంది. మీరు ఎవరికైతే లేదా ఏదైనా వస్తువుకైనా thank you చెప్పేటప్పుడు ఒక్కసారి ఆ వస్తువు లేదా ఆ పని తాలూకా విలువను గుర్తు చేసుకోండి. అలా గుర్తు చేసుకొని ఊహించుకున్నప్పుడు దాని వస్తువు తాలూకా విలువను గుర్తించి నిజంగా స్వచ్ఛంగా thank you అనే భావం మన శరీరంలో ప్రతి కణం నుండి స్పందించి thank you అనే భావం మన నుండి బయటకు వస్తుంది. ఉదాహరణకు వాటర్ని మనం ఉపయోగించుకున్నప్పుడు అదే మనం దాహం తీర్చుకోవటం కానీ, ఏదైనా శుభ్రపరచుకోవటం, వంట చేసుకోవటం, ఇలా వాటర్ని ఏదో ఒక రకంగా మనం ఉపయోగిస్తాం. అలా ఉపయోగించినప్పుడు ఒక్క క్షణం వాటర్ లేకపోతే ఇన్ని పనులు ఎలా అవుతాయి అని ఒక్కసారి ఊహించండి. అలా ఎప్పుడైతే ఊహించుకుంటామో అప్పుడు మన స్వచ్ఛమైన కృతజ్ఞతాభావం మనం తెలియచేయగలం. ఇలా జీవితంలో జరిగిన ఎన్నో అదృష్టాలకి మీరు కృతజ్ఞతాభావం తెలియచేయండి. ఇలా మీ కృతజ్ఞతాభావం గతంలో జరిగిన అదృష్టం గురించి తెలియచేసినట్టయితే మీరు ఫ్యూచర్లో మీరు కోరుకున్నది పొందడానికి ఆ కృతజ్ఞతాభావం చాలా ఉపయోగపడుతుంది. కనుక గతంలో మీ అదృష్టాన్ని ప్రతినిత్యం కృతజ్ఞతాభావం తెలియచేస్తూ ఫ్యూచర్లో మీరు పొందాలనుకున్న దానికి కూడా అడ్వాన్స్గా కృతజ్ఞత భావాన్ని తెలియచేసుకోవాలి.
Thank you, thank you, thank you అంటూ మీ కోరికను, అంటే మనం కలలు కన్నా ఇల్లుని కట్టుకోవాలనుకున్నాను, ఇలా thank you, thank you, నేను పొందాలనుకున్న వ్యక్తిని నాకు లభించినందుకు అని చెప్పుకోవాలి. ఇలా 3 సార్లు వరుసగా thank you అని చెప్పటం వలన శక్తివంతంగా మీ దృష్టిని, మనసుని కృతజ్ఞత మీదే నిలుపుతారు. అంతేకాకుండా thank you అనేది 3 సార్లు చెప్పటం వలన అందులో ఒక మ్యాజిక్ సూత్రం కూడా దాగి ఉంది. అదేంటి అంటే ఇద్దరు వ్యక్తుల కలయిక వలన ఒక బిడ్డ జన్మ అనేది దాగి ఉంది. ఇక్కడ ఇద్దరు ప్లస్ ఒకరు అంటే ముగ్గురు, అంటే ఇక్కడ సృష్టి 3తో ఆరంభమని తెలుస్తుంది. కనుక మీ కోరికల సృష్టికి కూడా ఈ 3 అనేది పనిచేస్తుంది. కనుక మీరు సృష్టించుకునే కోరికలకు thank you అని 3 సార్లు తెలియచేసుకోవాలి. ఈ సిద్ధాంతం మీపై పని చేయటం లేదు అంటే మీరు కృతజ్ఞతా భావంతో లేరని అర్థం చేసుకోండి. ముందు చిన్న వాటిపై ఆ ఫార్ములాని ఉపయోగిస్తూ మీ జీవితంలో ఒక భాగంగా దీనిని అలవాటు చేసుకొని మీ కలలను నెరవేర్చుకోండి. ఖచ్చితంగా కృతజ్ఞత భావం అనేది మీ కలలను నెరవేరుస్తుంది. ఈ క్షణం నుండే కృతజ్ఞత భావం ఉండటం అలవాటు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ని చూడాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసిన ప్రతి వీడియోని నోటిఫికేషన్ ద్వారా మిస్ అవ్వకుండా చూడగలరు.